కబంద హస్తములు అని మనం ఎప్పుడూ వింటూ ఉంటాం. కాని ఎవరీ కబందుడు? అతని హస్తముల విశిష్టత ఏమిటి? కబందుని గురించి మనకు రామాయణంలో వాల్మీకి మహర్షి చెప్పారు. రామలక్ష్మణులు సీతాదేవిని ఎవరో రాక్షసుడు అపహరించాడు అని జటాయువు ద్వారా తెలుసుకుని ఆమె కోసం వెతుకుతూ తిరుగుతున్న సమయంలో లక్ష్మణస్వామికి ఎడమ భుజం అదిరింది. అది అశుభ సూచన. మనసు అకారణంగా చంచలంగా ఉంది. జరగకూడనిది ఏదో జరగబోతున్నది అని మనస్సు చెప్పుతున్నది. కాని ఆ జరగబోయే అశుభం నుండి మనం తప్పించుకోగలమని ఆ వంచులకం అనే పక్షి కూత చెబుతోంది. ఆ పక్షికూత వినవస్తే ఆ శబ్దం విన్నవారు త్వరలో యుద్ధం చేయబోతున్నారు అని, ఆ యుద్ధంలో వారికి విజయం లభిస్తుంది అని లక్ష్మణుడు రామునకు చెబుతూ ఉన్న ఆ సమయంలో వారికి ఒక భయంకరమైన శబ్దం వినిపించింది. అది ఏమి శబ్దమో వారు తెలుసుకోవాలని ప్రయత్నించేలోగా ఒక విచిత్రమైన, వికృతమైన ఆకారం వారికి ఎదురుగా కనిపించింది. ఆ ఆకారానికి తల లేదు, కాళ్లు లేవు. నుదురు వంటి భాగం ఛాతీలోనూ, ముఖం వంటి ఒక భాగం పొట్టవద్ద, అక్కడే ఒక కన్ను వంటి ఆకారం, ఆ కంటికి ఒక పెద్ద రెప్ప, ఆ రెప్పకు పచ్చటి పొడవైన వెంట్రుకలు ఉన్నాయి. ఆ కన్ను అగ్నిజ్వాల లాగా ఎర్రగా ఉంది. ఆ ఆకారం యొక్క చేతులు ఒక యోజనం అనగా సుమారుగా 12 కిలోమీటర్లు పొడవుగా ఉన్నాయి. ఆ ఆకారాన్ని చూస్తే అది ఆ చేతులతో జంతువులను ఈడ్చి లాగుతుంది అని అర్థం అవుతుంది. వారు ఇలా ఆలోచిస్తున్నతలోనే ఆ ఆకారం తన రెండు చేతులతో వారిని పట్టుకుంది. ఆ ఆకారం తన చేతికి దొరికిన ప్రతిదాన్ని తన ఆహారంలానే భావిస్తుంది కనుక వారిని కూడా తినుటకు సంసిద్ధమైంది. ఆ పరిస్థితిలో లక్ష్మణుడు రామునితో, అన్నయ్యా, ఈ విచిత్రమైన ఆకారం కదలలేదు కనుక మనం ఇతనిని చంపకూడదు. ఇది ఇప్పుడు మనకు అపకారం చేయబోతోంది కనుక శిక్షించాలి. కనుక వీనికి కల ఈ చేతులను మనం త్రుంచివేయాలి అని అన్నాడు. వెంటనే రాముడు ఆ ఆకారం యొక్క కుడి చేతిని, లక్ష్మణుడు ఎడమ చేతిని ఖండించివేశారు. చేతులు ఖండించగానే ఆ ఆకారం పరమానందం పొందింది. ఆహా మహానుభావులారా! ఇంతకాలంగా నా ఈ చేతులు ఖండించే వారికోసమే ఇటు వచ్చిన వారిని పట్టుకుంటూ ఉన్నాను. ఇంతకాలానికి మీరు ఈ చేతులను ఖండించారు. దయచేసి మీరు ఎవరు? ఇక్కడికి ఎలా వచ్చారో చెప్పండి అని అడిగాడు.
దానికి లక్ష్మణుడు, ఈయన మా అన్నగారైన శ్రీరాముడు, నేను వారి తమ్ముడు లక్ష్మణుడిని. మేము ఇక్ష్వాకు వంశమునకు చెందిన వారము. మా అన్నగారి ధర్మపత్ని అయిన మా తల్లి సీతమ్మను ఎవరో రాక్షసుడు అపహరించాడు అని తెలిసి ఆమెను వెతుకుతూ ఇటు వచ్చాము. తమరు ఎవరు అని అడిగాడు. దానికి ఆ వింత ఆకారం సమాధానం చెప్తూ, నేను శ్రీ అనే వాని యొక్క మధ్యముడైన పుత్రుడను, నా పేరు ధనువు. నేను చంద్రునివలె ఇంద్రునివలె అత్యంత సుందరమైన ఆహ్లాదకరమైన శరీరం కలిగినవాడిని. ఆ అందం వల్ల అతిశయించిన గర్వంతో నా వద్ద ఉన్న కామరూప శక్తి చేత విచిత్రమైన భయంకరమైన రూపములు ధరించి అనేక ప్రాంతములలో ఉన్న ఋషులను మునులను భయకంపితులను చేస్తూ ఉండేవాడిని. ఒకరోజు కంద మూలములు ఏరుకుంటున్న స్థూలశిరస్కుడు అనే ఒక ఋషికి ఈరోజు నేను ఉన్న ఈ రూపంతో ఒక్కసారిగా కనిపించాను. నన్ను చూసిన ఆ ఋషి ఉలిక్కిపడి నిజమును గ్రహించి, నీకు ఇటువంటి భయంకరమైన జుభుప్సాకరమైన రూపం ఇష్టంలా అనిపిస్తున్నది కనుక నువ్వు ఈ రూపంతోనే ఉండువుగాక అని నాకు శాపవాక్కు విడచాడు. అప్పుడు సిగ్గుపడిన నేను శాపవిమోచనం చెప్పమని కోరగా ఆ ఋషి కొంతకాలం అరణ్యంలో నేను ఈ రూపంతో పడియుండగా రామచంద్రుడు వచ్చి నా చేతులు ఖండించి నన్ను అగ్నిలో దాహించిన తర్వాత నాకు నిజరూపం వస్తుంది అని సెలవిచ్చారు. ఆ ఋషి శాపం కార్యరూపం నాకు సంక్రమించేలోపు బ్రహ్మ గురించి ఘోర తపస్సు చేస్తే ఆయన నన్ను దీర్ఘాయుష్మాన్భవ అని దీవించి వెళ్ళిపోయాడు. అప్పుడు మరలా గర్వం అతిశయించిన నేను ఇంద్రుని మీదకు యుద్ధానికి వెళ్ళాను. అయితే ఇంద్రుడు తన వజ్రాయుధంతో నా తలను ఖండించి తలను కాళ్లను పొట్టలోకి తోచివేశాడు. దీర్ఘాయుషు ఉన్న నేను ఈ రూపంతో ఎలా ఉండగలను? బ్రతకటానికి ఆహారం కావలి కదా అని నేను ఇంద్రుని అడిగాను. అప్పుడు ఇంద్రుడు నాకు కన్ను కనిపించేలా చేసి యోజనం ప్రమాణంలో చేతులను ఇచ్చి వాటితో తడుముకుని దొరికినవి తినమని చెప్పి వెళ్ళిపోయాడు. శ్రీరామ, అప్పటినుండి నేను మీకోసం ఎదురు చూస్తూ ఉన్నాను. మీరు నా శరీరాన్ని అగ్నికి ఆహుతి చేస్తే నాకు నిజరూపం వచ్చిన తర్వాత నాకు గల శక్తి చేత మీరు సీతమ్మను వెతకుటకు నేను మార్గం చెప్పగలను అని అన్నాడు. సూర్యాస్తమయం సమీపిస్తున్నది కావున లక్ష్మణుడు ఒక పెద్ద గొయ్యి తీశాడు. అతనిని ఆ గోతిలోకి నెట్టివేశారు. ఏనుగుల చేత విరచి ఎండినటువంటి కర్రలను వేసి అగ్ని సంస్కారం చేశారు. ఇంతకాలంగా కదలకుండా తినుటవల్ల, బాగా కొవ్వు పట్టిన శరీరం అవుటవల్ల ఆ శరీరం మెల్లగా కాలింది. ఆ శరీరం పూర్తిగా కాలిన తర్వాత ఒక సుందరమైన ఆకారం గల దివ్యపురుషుడు రథంలో కనిపించాడు.
ముగ్ధమనోహరమైన కృతజ్ఞతతో కూడిన చిరునవ్వుతో వారికి నమస్కరించి ఒక్క క్షణం కన్నులు మూసుకుని తర్వాత ఇలా మాట్లాడాడు. రామా, మీరు దుర్దశాఫలితాన్ని అనుభవిస్తూ ఉన్నారు. కనుక భార్యా వియోగం కలిగింది. మీరు ఈ విధంగా వెతికితే మీకు కలిగే ప్రయోజనం చాలా తక్కువ. ఈ సమయంలో ఈ భూమండలం అంతా తిరిగిన మిత్రుని వల్ల మీకు ఎంతో మేలు జరుగుతుంది. మీకు ఇప్పుడు అటువంటి ఒక మిత్రుడు అవసరం. అటువంటి ఒక వానరరాజు ఉన్నాడు. అతని పేరు సుగ్రీవుడు. అతను సూర్యుని ఔరసపుత్రుడు. కొన్ని కారణముల వాళ్ళ తన అన్నగారైన వాలితో విభేదించి తన నలుగురు మంత్రులతో ఋష్యమూక పర్వతం మీద ఉన్నారు. సుగ్రీవుడు అత్యంత బలవంతుడు, ఈ భూమి మీద ఎక్కడ ఏమి ఉన్నదో తెలిసినవాడు. కావున నీవు అతనితో అగ్ని సాక్షిగా స్నేహం చేసుకోమని చెప్పాడు. అక్కడికి ఎలా వెళ్లాలో కూడా చెప్పి రాముని అనుమతి తీసుకుని వెళ్ళిపోయాడు.